ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అమ్మవారి దయ వలన అందరి సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో Amma Sannidhi ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, కోరినంత ధనం నీ చేతికి అందించబోతున్నాను, కాదనకుండా ఇప్పుడే స్వీకరించు, తప్పకుండా నేను నీ చేతికి బోలెడంత ధనాన్ని ఇవ్వబోతున్నాను అని అమ్మవారు మనకి ఈరోజు సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఎందుకు ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారు అనేది మనం అమ్మవారి మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, సమస్యలు ఉన్నా, బాధలు ఉన్నా తప్పకుండా నాకు రాయండి కామెంట్ సెక్షన్లో. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి మీ ప్రేరణ అర్చన అయితే చేస్తాను. ఈ వీడియోని అంతవరకు మీ వంతుగా మీరు ఒక ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చేరువయ్యే విధంగా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినట్లయితే ప్రతిసారి కూడా అమ్మవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఎక్కడెక్కడో ఏవేవో చెప్పినవన్నీ చేసి ఉండి ఉండవచ్చు, కానీ ఇక్కడ మీకు అలా జరగదండి. మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది తప్పకుండా దొరికే తీరుతుంది. అమ్మవారి ఆశీస్సులతో మీకు 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. తప్పకుండా అమ్మవారు మీకు ఆ సమస్య నుంచి బయటపడేసి మీ జీవితంలో ఆనందం అనేది తీసుకురావటం అనేది జరుగుతుంది. తప్పకుండా ఆ తల్లి కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని నేను కూడా ప్రతి ఒక్కరోజు కూడా ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నాను. తప్పకుండా మీ సమస్యలు పరిష్కార మార్గం అనేది దొరుకుతుందనే నమ్మకంతో మీరు కనెక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అది ఎటువంటి సమస్య అయినా సరే మీకు అమ్మవారు తగు రీతిలో తగిన పరిష్కారం అనేది ప్రతి ఒక్కరికి జరిగే తీరుతుంది. ఈ సమస్యలను పరిష్కారం అనేది ఇప్పుడే ఇక్కడే మీకు తెలియజేస్తారు. అమ్మవారు మన మాట వింటూ ఉన్నారు అనేటువంటి నమ్మకంతో వినండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని విందామా? మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి తల్లి నీ దుర్గమ్మని తాకు, నీకు బోలెడంత ధనం నీ చేతికి తప్పకుండా అంతో ఇంతో అనకుండా ఒక్కసారి నన్ను తాకి చూసిన అంతులేనటువంటి ఐశ్వర్యం, అలాగే మంచి శుభవార్త నీకు ధనాన్ని ఏ విధంగా ప్రసాదించబోతున్నానో తప్పకుండా నువ్వు అమ్మ మాటల్లో విని తెలుసుకో. మరి నేను చెప్పేటటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని శ్రద్ధగా ఆలకించు. మరి ఈరోజు నేను నీకు ఎవరిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు అమ్మవారు, ఏ భక్తురాలికి ఏ సందేశం చక్కగా సెట్ అవుతుందో తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందితో, బాధలతో ప్రతిరోజు కూడా అమ్మ దుర్గమ్మ మా సమస్య ఇది మా అని మన ముందు ప్రార్థనలు కావచ్చు లేదా సమస్యలు కావచ్చు ఏదో ఒక విధంగా చెప్పుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే అమ్మవారే స్వయంగా వచ్చి మనకు ఈ సమస్య వచ్చిందా, ఫలానా బాధ మీకు ఈ బాధగా ఉందా, మీ కోరిక ఇలా తీరాలి అని చెప్పి స్వయంగా అమ్మే వచ్చి చెప్పడం అనేది జరిగినటువంటి పని కనుక మనకు ఏంటంటే ఎలాంటి సందేశం రూపంలో రావచ్చు, లేదంటే తెలిసినటువంటి వ్యక్తి ద్వారా రావచ్చు, తెలియనటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, మాట సాయం కావచ్చు, లేదంటే ధన సహాయం కావచ్చు, లేదంటే మన కోరిక నెరవేందుకు ఏదైనా ఒక మంచి అవకాశాన్ని ఎదుటి వ్యక్తి ద్వారా జరిపించవచ్చు. ఇలా ఏదో ఒకటైతే అమ్మవారు మనకు ఒక మంచి సలహా అయితే ఒక సూచన కానీ తెలియపరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఈరోజు ఈ సందేశాన్ని మనం ముందుకు ఎందుకు తీసుకొచ్చారో తప్పకుండా తెలుసుకుందాం. చూడమ్మా, నీ దురదృష్టం తొలగిపోయి నీకు అదృష్ట తలుపులు అనేవి తెరుచుకోబోతున్నాయి. నువ్వు శ్రద్ధగా ఆలకించు. నీ దుర్గమ్మ ఏం చెప్తున్నాను అనేది నీకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే దుర్గమ్మ ఇలా చెప్తున్నాను అనేది సందేశం మొత్తం వింటేనే నీకు అర్థమవుతుంది. నీ జీవితం అంతా కూడా కష్టాలతో బాధలతో పూర్తిగా నిండిపోయి ఉంది కదూ. దేని గురించే కదా నీ దిగులంతా. నీకు ఇబ్బందులు రావచ్చు, లేదంటే అప్పుల బాధలు కావచ్చు, ఇలా ఏ సమస్య అయినా సరే నిన్ను బాగా ఇబ్బంది పెడుతుందని నాకు తెలియదా? అర్థమైంది. నువ్వు అలా దిగులుగా కూర్చుని ఉంటూ ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ నా పరిస్థితి ఇంతేనేమో, నేనేం చేయాలి, ముందు ముందు రోజుల్లో నా పరిస్థితి ఏమిటి, ఎలా కావాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదూ. నీ కుటుంబం గురించి నువ్వు ఎంతో ఆందోళన చెందుతున్నావు. నువ్వు నీ బాధల గురించి నేను నా పరిష్కార మార్గం ఏంటి అని ఆలోచిస్తూ కూడా ఉన్నావు. నీ బిడ్డల గురించి ఎంతగా ఆలోచిస్తూ మదన పడిపోతూ ఉన్నావో నీ దుర్గమ్మకు తెలియనిది కాదు. ఎందుకంటే నా బిడ్డ మనసులో ఏముంది అనేది ఒక తల్లిగా నాకు మాత్రమే తెలుస్తుందమ్మా. నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నావో, ఎలా ఆలోచిస్తూ ఉన్నావో, దేని గురించి నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావో అవన్నీ కూడా నాకు తెలియవా? మరి ఇన్ని తెలిసినా ఇన్ని చూస్తూ ఎందుకు దుర్గమ్మ ఇలా ప్రతిరోజు కూడా నన్ను విపరీతమైనటువంటి టెన్షన్స్కి బాధలకు గురి చేస్తున్నావు? ఇలా ప్రతిరోజు కూడా నేను ఏదో ఒకటి ఆలోచిస్తూ నన్ను నేను మర్చిపోతూ ఉన్నాను. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండి ఆలోచనలు నన్ను తినేస్తూ ఉన్నా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడే విధంగా నా మనసు నేను ఎంతగా మార్పు చెప్పించుకున్నటువంటిది మాత్రం నా మనసు మాత్రం రకరకాల ఆలోచనలతో రోజుల్లో నా బిడ్డల పరిస్థితి ఏమిటి, నా కుటుంబం ఎలా ఉంటుంది, నేను ఏం చేయాలి, అప్పుల బాధలు ఏమిటి, నా బిడ్డల పరిస్థితి ఏమిటి అనేది ప్రతిరోజు కూడా నాకు ఉన్నటువంటి సమస్యలు బాధలు ఇవి నీకు తెలియనివి కాదు కదా తల్లి. చూడు, నేను స్వయంగా నీ దగ్గరకు రాలేకపోయినా తల్లి బిడ్డ, నేను నీతో మాట్లాడలేకపోయినా నేను నీ కోరిక తీరుస్తాను. అలాగే ఆప్యాయంగా ఈరోజు నేను నీకు చెప్తున్నాను. చూడమ్మా, నన్ను నమ్ముకున్నటువంటి నీకు ఎప్పటికీ కూడా నేను నిన్నైతే అన్యాయం చేయను తల్లి. ఒక్కసారి గమనించు. నీకు ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇలా ఎన్ని ఉన్నప్పటికీ నువ్వు ఏ రోజైనా ఎవరి ముందైనా సరే మోకరించి మరి నాకు ఇది లేదు అని చెప్పి అడిగేటటువంటి పరిస్థితి నీకు వచ్చిందా? రాలేదు కదూ. మరి ఒక్కసారి ఆలోచించు. నీకు కూటికి కానీ గుడ్డకు కానీ లేదంటే నీ అవసరానికి కానీ సరిపడా ధనం అనేది ఏ రోజైనా నీ చేతిలో లేకుండా ఉందా? అన్నిటికీ కూడా ఏదైనా అవసరమా అని కూడా దుర్గమ్మ నీకు ఏదో విధంగా సర్దుబాటు చేస్తున్నాను కదా, అది నువ్వు ఆలోచించటం లేదు. నీ బిడ్డల పరిస్థితి అంటావా? ఈరోజు నువ్వు ఏదైనా సరే వీధిలో పడ్డావా? లేదు కదా. మరి నీ బిడ్డలు మాత్రం ఎందుకు అలా ఉంటారు చెప్పు? నువ్వు నన్ను నమ్ముకున్న తర్వాత నువ్వు ఏదైనా అన్యాయం అయ్యావా? మరి నీ బిడ్డలు మాత్రం నా బిడ్డలు కారా? మరి నీ బిడ్డలను మాత్రం నేను ఎందుకు అన్యాయం చేస్తా అని చెప్పు. నీకు ఎలాగో నీ బిడ్డలు కూడా నాకు అలాగేనమ్మా. కనుక మీరందరూ కూడా నా బిడ్డలే. కనుక మీరు ఒకరికి ఒకలాగా మరొకరికి ఒకలాగా అటువంటి భేదభావం తేడా అనేది నేను ఎప్పటికీ కూడా చూపించను. మిమ్మల్ని అందరినీ సంరక్షిస్తూ ఉంటాను. మీ కుటుంబాన్ని కూడా అంతే సంరక్షిస్తూ వస్తున్నాను. చూడమ్మా, నువ్వు నీకు ఎదురైనటువంటి నాకు ఇది కావాలి ఏదైనా కానీ ఒక మనస్తత్వంతో ఉండు, నిశ్చలంగా ఉండు, అలాగే స్థిమితంగా ఉండు. దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండవద్దు. అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఆలోచనలు మరిన్ని ఎక్కువ అవుతాయి, కానీ నీ మనసు మాత్రం ప్రశాంతంగా ఉండదు. కనుక మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. డబ్బు శాశ్వతం కాదు. అలాగే డబ్బు అనేది నీకు ఎప్పుడూ కూడా ఉన్నప్పటికీ నీకు నీ మనసుకు ప్రశాంతత ఇవ్వలేనిది. కనుకనే నీ చుట్టూ ఉన్న వారితో సంతోషంగా మెలుగు. అందరితో కూడా భగవంతుని రూపంలో ఇక నీ సమస్యల పరిష్కారం రాదు, రాబోదు అని తెలుసుకో. మాకు ఎందుకంటే నీ సమస్యలను పెద్ద సమస్యలే కాదు, నీ చుట్టూ ఉన్న వారిలో అలాగే ఒక్కసారి బయటకు వచ్చి ప్రపంచంలో చూస్తే నీకన్నా ఎక్కువగా అనుభవిస్తున్న వారు కష్టాలు ఎంతోమంది ఉన్నారు. ఒకరికి చేయి, ఒకరికి కాలు, ఇలా ఒకరికి ఏమి కళ్ళే అనిపించినటువంటి అసలు కనీసం కూటికి గుడ్డకు కూడా నోచుకోలేని అభాగ్యులు ఎంతోమంది ఉన్నారమ్మా. చెప్పుకుంటూ పోతే రకరకాల బాధలు అనుభవించేవారు ఉన్నారు. అయినప్పటికీ వారు దేనికోసం బ్రతుకుతున్నారు? వారు ఏదో ఒక విధంగా వారి జీవితం మారుతుందేమో అనేటటువంటి చిన్న ఆస్తనే కదా. మరి నీకు ఇవేమి ఇబ్బందులు అవేమీ లేవు కదా. మరి నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తూ ఉంటున్నావు? ముందుకు జరిగే రోజుల్లో దాని గురించి నువ్వు ఎంతగా సంతోషంగా ఉన్నావు అనేది ఆలోచించు. అలాగే రేపటి రోజు గురించి ఆలోచించడం మంచిదే, కానీ అతి ఆలోచనలు అతిగా దేని గురించి అయితే విపరీతమైనటువంటి భయాందోళనలకు గురైతే అది నీ ప్రశాంతతను నువ్వు చేతులారా దూరం చేసుకున్న వాడివే అవుతావు, దూరం చేసుకున్న దానివి కూడా అవుతావు. కనుక ఏదైనా కానీ మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు ఆలోచనలు మాత్రమే చెయ్యి. భవిష్యత్తు గురించి నీ ఆలోచనలు ఇప్పటి వరకు నుంచి చూస్తున్నాను. మరి నువ్వు ప్రశాంతంగా ఎప్పుడైనా కానీ నిద్రపోనివ్వు నీ ఆలోచనలు. కాబట్టి ఇంతగా చెప్తున్నాను, గడిచినటువంటి కాలం మరలా తిరిగి రాదమ్మా. కనుక ప్రతి క్షణం నువ్వు సంతోషంగా గడపాలి. నువ్వు ఎలా ఉన్నావు అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. కనుక నువ్వు ఎప్పుడు కూడా ముందు ముందు భవిష్యత్తు గురించి తెలుసుకుంటూ అలాగే భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే మాత్రం అది ఎప్పటికీ కూడా మంచిది కాదని గుర్తుపెట్టుకో. నీకు అంతులేనటువంటి ఆనందాన్ని, ధనరాశిని కావాలా, లేదంటే అంతులేనటువంటి ప్రశాంతత కావాలా, ఏం కావాలో ఒక్కసారి నువ్వే నిర్ణయించుకో. డబ్బు అనేది అవసరమే, అవసరానికి సరిపడా నేను నీకు ఏదో ఒక విధంగా సమయానికి అందజేస్తూనే ఉన్నాను, చేయకుండా అయితే ఉండను కదా. ఈరోజు నీకు ఈ అవసరం తప్పకుండా నీ కాల మద్దతు ఉందేమో చూడు. కాబట్టి నీకు శాశ్వతమైన దాని గురించి ఆలోచించు, అశాశ్వతమైన దాని గురించి ఆలోచించి ఎక్కువగా మనసును పాడు చేసుకోవద్దు. ఇక నేను మరొక మార్గం చెప్తూ ఉన్నాను చూడమ్మా. ఇక ఒక అవకాశం అనేది నీ దగ్గరకు వచ్చినప్పుడు అది చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా ఆ అవకాశానికి నీకు తల వంచిన తరువాత నువ్వు కష్టపడితే పనిచేసేటటువంటి తత్వం ఏర్పరచుకో. తద్వారా నీకు ధనాన్ని ఎక్కువగా లాభాన్ని అయితే నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తాయని గుర్తుపెట్టుకో. కన్నీరు పెట్టుకోవద్దు, బాధపడవద్దు. నువ్వు కోరింది నీ దుర్గమ్మ ఇవ్వడం లేదా అని చెప్పి మనసులో నా మీద ఇంకాస్త ఎక్కువగా కోపాన్ని చూసి ప్రశాంతతను గడపాలనేదే ఈ దుర్గమ్మకు. నీ దుర్గమ్మను నీకు ఎక్కువ ఆనందాన్ని ఇవ్వాలని, నీకు మనశ్శాంతిని కలుగజేయాలని ఎప్పుడూ ఆలోచిస్తాను. ఇప్పటికప్పుడే నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి భవిష్యత్తు గురించి నీకు ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా తీసిపెట్టి పక్కన పెట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకో. ప్రశాంతంగా నువ్వు నీ చుట్టూ ఉన్నవారితో సంతోషంగా పలకరిస్తూ వారితో హాయిగా కబుర్లు చెప్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. నీకు నచ్చినటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండు. పూల మొక్కలను నాటు, సంగీతాన్ని విను, ఇంట్లో దైవారాధన చేసుకో, మనసును ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత భవిష్యత్తు గురించి ఏంటి జరుగుతుంది అని ఎక్కువగా పదే పదే ఆలోచించవద్దు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నువ్వు రేపటి గురించి నువ్వు ఈరోజే ఆలోచిస్తూ ఉన్నటువంటి జీవితాన్ని ఇచ్చినటువంటి భగవంతుని కృతజ్ఞతలు చెప్పుకోవాలి తప్ప రేపటి గురించి ఆలోచించి ఈరోజు మునిగి దూరం చేసుకోవద్దు మనశ్శాంతిని. సంతోషంగా ఆనందంగా గడుపు. నీకు ప్రతిఫలాన్ని ఇచ్చే రోజు నువ్వు తప్పకుండా అందుకుంటావు. అలాగే నువ్వు నీ గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పటికి దుర్గమ్మకు ప్రమాణం చేసి చెప్పు, ఇక దేని గురించి నువ్వు ఆలోచించనే వద్దు అని చూసుకుంటాను. ఇకపై నీ భవిష్యత్తు అంతా నువ్వే ఆశ్చర్యపడిపోయేలాగా నేను చూసుకుంటాను. అలాగే ఏ పని తలపెట్టినా నీకు ముందుండి నేను నడిపిస్తాను, తప్పకుండా ప్రతిఫలం వస్తుంది. నువ్వు వ్యాపారం ప్రారంభించిన దానిలో ఉత్తమ ఫలితాలను అందుకుంటావు. ఉద్యోగమైనా సరే ఇవన్నీ కూడా నువ్వు జరగక మానవు కనుక నువ్వు మాత్రం బాగా గుర్తుపెట్టుకో. ఏదైనా కానీ నువ్వు చేసింది నువ్వు ఎంచుకున్నటువంటి దారిలో మాత్రమే ఉంటుంది. నువ్వు మంచి మార్గాన్ని ఎంచుకుంటే అది నీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది, శ్రేయస్కరంగా ఉంటుంది.
నువ్వు ఎంత శ్రమ అయితే చేస్తావో, ఎంత కష్టమైతే చేస్తావో నీ పైన నువ్వు ఆధారపడి ఉండాలి. సంతోషంగా ఆ పనిని చేయగలగాలి. అది ఏదైనా సరే కానీ ఒక పనిని చేసేంత వరకు విడవకూడదు. మొదలుపెట్టిన తరువాత ఆ పనిని నువ్వు మాత్రమే చేసి, అయ్యో దుర్గమ్మ నాకు ఈ పని జరగలేదు అంటే నేను నీకు ఏ విధంగా న్యాయం జరపాలి చెప్పు. ఆ పనిని పూర్తిగా చేసిన తర్వాత అందుకో ప్రతిఫలాన్ని నువ్వు ఆశించాలి కూడా. సగం సగం పనులు చేసుకుంటూ అసలు నాకు ఏమీ జరగడం లేదు దుర్గమ్మ, నాకు నేను ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండాలా అంటే అది ఎంతవరకు సమంజసం ఒక్కసారి నువ్వైనా ఆలోచించు. అలా కాకుండా ఎప్పుడూ కూడా దుర్గమ్మ నాకు మంచి జీవితాన్ని ఇస్తుంది, నా పనిని నేను సవ్యంగా సక్రమంగా చేసుకుంటూ పోతే అని అన్నీ కూడా నాకు ఆ భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. నేను నమ్మినటువంటి నా దుర్గమ్మ ఎప్పటికీ నా చేయి విడిచిపెట్టదు అనేటటువంటి ఒక ధైర్యాన్ని నువ్వు ఏర్పరచుకుని ముందుకు వెళుతూ సాగుతూ ఉండాలి. కానీ ఎప్పుడు కూడా అనుమానాన్ని మాత్రం నువ్వు వ్యక్తపరచకూడదమ్మా. ఈరోజు నీకు ఆ పని జరగలేదు అంటే రేపటి రోజున ఇంకా ఘనంగా ఆ పని జరగబోతుందని అర్థం. నా మాటలు ఎప్పుడు కూడా ఒమ్ము కావు. విజయాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి తల్లి. దేనికోసం దేని గురించి ఆలోచించకుండా దుర్గమ్మ చెప్పినట్లు ప్రశాంతంగా ఉండు, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. మనస వాచ కర్మణ సంతోషంగా ఉంటావని చెప్తున్నాను. ఈ చిన్నపాటి పరిష్కారాన్ని నువ్వు ప్రతి నిత్యము చేసుకుంటూ ప్రయత్నిస్తూ ఉండు. మరి ఈరోజు అమ్మవారు మీకు ఏదైనా కానీ అందిస్తున్నాను అంటే అందులో ఎంతవరకు మంచి జరుగుతుంది, లేదా ఎంతవరకు నా జీవితం ఇలా ఉంటుంది, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు, సంతోషంగా ఉంటారు. నేను ఎందుకు దుఃఖిస్తూ ఉన్నాను అని మాత్రం ఎప్పటికీ కూడా నువ్వు అనుకోనే వద్దు. ఎందుకంటే ఏ ఒక్క జీవి ఈ భూమిపైన ప్రశాంతంగా గడిపినటువంటి క్షణాలు ఉంటాయి. వాటితో పాటు కష్టము గడిపినటువంటి క్షణాలు కూడా ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, నాకు ఒక్కదానికి ఇలా బాధ పెడుతూ నేను దుఃఖంగా ఉంటున్నాను అని నువ్వు అతిగా ఆలోచిస్తున్నావు అంతే. అలా ఎప్పటికీ కూడా ఆలోచించవద్దు తల్లి. ఎందుకో తెలుసా, ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపటి రోజున దుఃఖించవచ్చు. ఈరోజు దుఃఖంతో పూర్తిగా మునిగిపోయినటువంటి వ్యక్తులు రేపటి రోజున ఎంతో ఉల్లాసంగా ఆనందంగా జీవితాన్ని గడపవచ్చు. మనం చేసుకున్న కర్మ ఎప్పుడు మారుతుందో మనకే తెలియదు కనుక భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని శ్రద్ధగా ఆనందంగా గడిపితే చాలమ్మా. అసలు నాకు దేన్ని ఉద్దేశించి ఈ విధమైనటువంటి మాటలు నాకు చెప్తున్నారు దుర్గమ్మ అనేటటువంటి అంశాల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదూ.
ఆ అంశాలన్నీ నీ జీవితానికి ముడిపడినవి ఉంటాయి. అలాగే నీ జీవితం ప్రతినిత్యం కూడా జరుగుతున్నటువంటి విషయాల గురించి తెలుసుకో. ఏదైనా కానీ ఒకరితో మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలమ్మా. అనవసరంగా నీకున్నటువంటి అభిప్రాయాలను వేరొకరికి బాధించే విధంగా, ఏదో ఒకరిని బాధ పెట్టే విధంగా మాట్లాడనే వద్దు. కనుక ఏదైనా కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు నువ్వు ఆలోచించు. నీవు చక్కగా ఆనందంగా ఉండడం చూసి కొంతమంది ఈర్ష్యాద్వేషాలతో అలాంటి వారు ఉంటారు. కొంచెం అప్రమత్తంగా ఉండు వాళ్ళతో. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉంటే ఎదుటి వ్యక్తులకు ద్వేషం పుట్టుకొస్తుంది.
తప్పనిసరిగా పాటించాలి.
కనుక కొంచెం నువ్వు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఉంది.
ఇక ఐశ్వర్యం ప్రకారం చూసుకుంటే నీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు.
కనుక ధనానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు గొడవల కారణంగా కావచ్చు, ఏదైనప్పటికీ నీకు నీ కుటుంబం ఉండి ఓర్వలేని వారి లోకంలో ఎంతోమంది ఉన్నారు, నీకు తెలుసు కదా.
నీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు కనుక ఎవరిని అంత సులభంగా నమ్మకు. నువ్వు నమ్మిన వ్యక్తులే నిన్ను మోసం చేస్తారు. నువ్వు చాలా సులభంగా మోసపోతావు కనుక ఈ 2025 సంవత్సరం ఆర్థికంగా చాలా మెరుగుపడుతుంది.
కనుక వారి పట్ల నువ్వు కొంచెం సున్నితంగా వ్యవహరించాలి.
నువ్వైతే ఉన్నత స్థానానికైతే వెళ్తావు.
నీ యొక్క సంబంధాలను ఎట్టి పరిస్థితుల్లోనూ జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇతరుల మాటలు అస్సలు వినకు. నీకు నువ్వే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉండు.
వారి అభిప్రాయాలను కానీ, వారిని బాధ పెట్టే విధంగా కానీ, లేదంటే నీ యొక్క ప్రవర్తన వారిపై ఏ విధమైన దురుసుగాను ఉండటం కానీ అసలు చేయనే వద్దు.
ఇక నీకు మనుషుల పట్ల ఎక్కువ ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. నీ మనసు వెన్న లాంటిది. దేవుడిపైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది.
మరి నాకు కీడు తలపెట్టాలని చూస్తున్న వారికి నేను ఎందుకు ప్రేమగా ఉండాలి దుర్గమ్మ వారితో అని నువ్వు అనవచ్చు.
ఇక నిన్ను చూస్తే కష్టపడే వ్యక్తులు అంటే చాలా ఇష్టం. అంటే నువ్వెప్పుడూ చాలా కష్టపడుతూ పైకి ఎదిగిన వ్యక్తివిగా, చాలా తెలివైన వ్యక్తివిగా నీ జీవితంలో చాలా మలుపులను చూశావు.
అది కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయమే. నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్న వారిలో మాట్లాడితే, ఎంత కోపాన్ని పెంచుకుంటే వారు కూడా నిన్ను చూసి అంతగా వారితో మాట్లాడతావో ప్రవర్తిస్తావో అంతే వారు నీతో కూడా రివర్స్ అయ్యే విధంగా ఉంటుంది.
నీ మాటలతో ఎవరినైనా సులభంగా మార్చగలుగుతావు. అయితే కొన్ని కొన్నిసార్లు నీ మంచి వ్యక్తిత్వం కూడా నీకు నష్టాన్ని కలిగిస్తుంది.
ఈ విధంగా నిన్ను నీ కుటుంబాన్ని చూస్తున్నాను కనుకనే వ్యక్తులను నువ్వు కంట పెట్టి కనిపెట్టి జాగ్రత్తగా ఉండాలి మరి.
నీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు. అయితే బాగా ఎదగాలి అంటే ప్రతి శనివారం రోజున కూడా నువ్వు చక్కగా లలితా సహస్రనామాలు శుక్రవారం ఈరోజు మొదలు పెట్టుకొని శనివారం కూడా చదువుకుంటే గురువారం నాడు గుడికి వెళ్ళి చక్కగా నువ్వు దీపం సమర్పించటం ఇవన్నీ కూడా చేసుకో బిడ్డ.
కనుక అలాంటి నీచులతో నీవు కోపాన్ని పెంచుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో నీకే కొంచెం ప్రమాదకంగా మారుతుంది. కాబట్టి ఇలాంటి వారి పట్ల సున్నితంగా వ్యవహరిస్తేనే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే నీకు పాత సంబంధాలను, బంధుత్వాలను ఎంతో జాగ్రత్తగా మంచిగా అనుకూలమైనటువంటి రోజులుగా మలుచుకుని రేపటి రోజున ఏ బంధాలనైతే దూరం చేసుకున్నావో ఆ బంధాలను, బంధుత్వాలను తిరిగి మరలా కోరుకోబోతున్నాను.
ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ లక్ష్యాన్ని గురిగా పెట్టుకుని దాన్ని సాధించడానికైనా పోరాడతావు. ఎదుటివారు ఏదైనా సమస్య వచ్చింది అంటే దాన్ని సులభంగా పరిష్కారం చేస్తూ ఉంటావు. అలాగే నువ్వు ఏదైనా పొరపాటున తప్పు చేసావా, నీ తప్పుని నువ్వు సరిదిద్దుకుంటావు.
కాబట్టి వారితో గడపడానికి నీకు అనుకూలమైనటువంటి రోజులు రాలేదని నువ్వు బాధపడవలసిన పని లేదు.
ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటావు. అలాగే నీ స్నేహితులను ఎక్కువ గౌరవిస్తావు.
తల్లి, నేను ఎందుకు ఇంతగా నీకు చెప్తున్నాను అంటే, బిడ్డ, నా ప్రియమైన బిడ్డవు కనుక నువ్వు నీ పని పట్ల నువ్వు ఎంత ఒత్తిడికి గురి అవుతున్నావో కనుక నీరసించిపోయింది నా బిడ్డ.
నీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకుంటావు. ఉన్న జీవిత భాగస్వామికి చాలా ప్రేమగా, అభిమానంగా చాలా విలువనిస్తూ ఉంటావు. వారికి అయితే నీ అంత పట్టుదల వ్యక్తులు ఇంకొకరు ఉండరు అనే చెప్పాలి.
కనీసం కుటుంబంతో కానీ, సంబంధంతో కానీ, బంధువులతో కానీ కూర్చుని మాట్లాడే అంత వీలు కూడా నీకు లేకుండా అయిపోయింది.
ఒక్కొక్కసారి మాత్రం తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు.
కనుకనే నాకున్నటువంటి టెన్షన్స్ వల్ల చేసుకుంటున్నానని చెప్పి ఎంతో బాధపడుతూ ఉన్నావు.
కనుక ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించు తల్లి. ఇక నువ్వు చేసే వ్యాపారంలో బాగా స్థిరపడతావు.
చూడమ్మా, ఆ బంధవాలన్నీ ఒకనాడు కలుసుకోవడం, ఉన్నటువంటి ఆ టెన్షన్స్ అన్నీ కూడా పోయి ఎంతగానో రిలాక్స్ అయిపోతావు.
సమాజంలో కూడా మంచి పేరును పొందుతావు. నీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది.
నీకు ఉన్న పనులను మొదలు పెట్టాలని అనుకుంటున్నావుగా, అంటే అవి వ్యాపారకరంగా కావచ్చు, ఉద్యోగపరంగా అయినా కావచ్చు, ఏవైనా కానీ చాలా రోజుల నుంచి ఒక మంచి పనినైతే ప్రారంభించాలని అనుకుంటున్నావు.
ఇక నువ్వు ఎప్పుడు కూడా ఏది దాచిపెట్టవు అన్నట్టు నిష్కల్మషంగా ఉంటావు. ఎప్పుడు నీ చుట్టూ చాలామంది జనాలు ఉంటారు. అభిమానాన్ని పొందుతావు, జనాల అభిమానాన్ని పొందుతావు.
ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కూడా.
ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటావు.
అయితే అనుకూలమైనటువంటి సమయం నీ ముందుకు రాబోతుంది.
ఇక నీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటావు.
నీకు ఏ పనుల కోసమైతే సమయాన్ని గడుపుతూ వచ్చావో ఆ సమయం నీకు పూర్తిగా అనుకూలంగా మారి చాలా అంటే చాలా మంచి జరిగే విధంగా తెచ్చిపెట్టే విధంగా సమయం అనేది అనుకూలంగా ఉంది.
నువ్వు ఎదుటివారి ఇచ్చావు అంటే వాళ్ళ మాట, ఆ మాటకి ఎప్పటికీ కూడా తప్పవు. ఎవరినైనా సరే అంటే ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుంటావు.
నీకు పూర్తిగా మారబోతుందనే చెప్తున్నాను.
అందుకే నీ మిత్రులు ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టరు.
ఆనందంగా నీ జీవితాన్ని నీ కుటుంబంతోనూ అలాగే నీ బంధుత్వంతోనూ బంధువులతోనూ హాయిగా గడుపుతావని, అందరితోనూ సంతోషంగా ఉంటానని ఈ దుర్గమ్మ ఎప్పుడు నీ నుంచి కోరుకుంటున్నాను.
విడిచిపెట్టడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండరు కూడా. ఇక నీ విషయానికి వస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటావు. కోపం వస్తే మాత్రం చాలా చుట్టాలు మారుతూ నవ్వులతో వస్తారు, కఠినంగా వ్యవహరించేవారు సౌమ్యంగా మారతారు.
అందరినీ గౌరవిస్తావు, అందరితోనూ చాలా తెలివితేటలుగా చాకచక్యంగా ప్రవర్తిస్తావు. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది.
నీవు తడబడిన మార్గంలో ఇప్పుడు పుష్పాలు పరిచి ఉన్నాయి. నీవు భయంతో కూడా చూడని స్వప్నాలని వాస్తవం అవడం ప్రారంభమవుతాయి.
తల్లి సంతోషంగా నీ జీవితాన్ని నుంచి ఏ విధంగా అయితే వారు నీ నుంచి నాశనాన్ని, నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారో అలా అటువంటి వారు ఉంటే వారిని కోరుకో.
రెండు నీ చేతితో నీ భాగ్యం రాయడం. ప్రతి ఉదయము నీ మనసు ఎలా ఉన్నా ఒక పెన్ను తీసుకుని రాయి. నా తల్లి దుర్గమ్మ ఇప్పుడు నా జీవిత కథ మారుతుంది, ఒడిని నింపబోతుంది.
నువ్వు కాలం అనేది ఒకటి ఉంది కదా, వారికి తప్పకుండా బుద్ధి చెప్తుంది, ఎవరిని వదలదమ్మా.
నా తల్లి నా కోసం మార్గాలు తెరవబోతుంది.
అసలు ఈ లోకంలో ఎవరికి ఎవరు శాశ్వతం కాదు కనుక అనవసరమైనటువంటి బంధాల గురించి ఎప్పుడూ ఆలోచించవద్దు.
ప్రతిరోజు ఈ వాక్యాన్ని రాయి. అది 10 వాక్యాలైనా సరే, ఒక పేజీ అయినా ప్రతి అక్షరం నా కృపా నీడగా మారుతుంది. ప్రతి పదము నా కృప విత్తనంగా మారుతుంది.
ఏదైనా సరే కానీ నీకు ఈరోజు వచ్చినటువంటి సమస్య ఉంది కదూ, వాటి గురించి మాత్రమే ఆలోచించు.
నువ్వు 21 రోజులు ఈ విధంగా రాసావంటే నేను నీకు సంకేతాలు పంపుతాను. ఆ సంకేతాలు ఒక స్నేహితుడి మాటల్లో, ఒక అపరిచితుని సంభాషణలో, లేదా ఒక పాత పాట లైన్లో ఉండవచ్చు.
మనం ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కూడా కానీ లేదంటే మనం ప్రయత్నించేటువంటి తీరు కానీ వెంటనే రియాక్షన్ కాకుండా కొంచెం ఆలోచించే విధంగా మన జీవితం ఉండాలని ఎప్పుడు కూడా నేను మీకు గుర్తు చేస్తూ వస్తున్నాను.
నీ హృదయ తడిని నీకు చెప్తుంది. నా దుర్గమ్మ మాట్లాడుతుంది. 3 రాత్రులు మార్చే ఉపాయం. ప్రతి రాత్రి నిద్రించే ముందు నీ మనసులో 5 దీపాలను వెలిగించుకో.
నీ మనసు ఎవరైతే ద్వేషిస్తున్నారో, ఎవరైతే వారికి మనం ప్రేమతో సమాధానం చెప్పాలి.
ఈ దీపాలు నీ బయట కాదమ్మా, నీలో వెలుగుతాయి.
అసలు ద్వేషిస్తాం అనుకోండి, ఈ రోజుల్లో అసలు రోజులు బాగా లేవు.
నీ దగ్గర ఉన్న వారి వాటి కోసం వెళ్ళిపోయినా కానీ, నీకు పాఠం నేర్పిన వాటి కోసం, నిన్ను విరగ కొట్టాలని ప్రయత్నించిన వారి కోసం, కానీ నీవు నిలబడిన వారి కోసం, నీవు నా దగ్గర అడిగిన కోరిక కోసం, నీ కోసం, నీవు నీ స్వప్నంతో సమానంగా విలువైన వాడివని తెలుసుకోవడానికి నీ కోసం దీపం వెలిగించినప్పుడు నీవు నీ విలువను అర్థం చేసుకుంటావు.
ఇంకొంచెం మనపై కక్షను పెంచుకుని కిరాతకంగా బయటకు చూపించేవారు ఒక్కొక్కరిలాగా ప్రవర్తిస్తున్నారు. కనుక ఎవరిపైన కూడా ద్వేషాన్ని పెంచుకోకుండా ఎదుటి వ్యక్తులు ఏ విధంగా అయితే నీతో మాట్లాడుతున్నారో నాటకమాడి నీతో గడుపుతూ పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉంటున్నారు, నువ్వు కూడా అంతే ప్రవర్తించు, అంతే విధంగా సున్నితంగా ఉండమని చెప్తున్నాను.
4 మార్గ నిర్ణయం నీకు. ఈ మార్గం సరైనదా కాదా అని సందేహం వచ్చినప్పుడు నా చిత్రం ముందు కూర్చుని, నా ఫోటో ముందు కూర్చుని కళ్ళు మూసుకుని చెప్పు, నా తల్లి ఇది నీ మార్గం అయితే నా మనసుకు శాంతి ఇవ్వు, కాకపోతే నా మనసు అశాంతితో ఉండనివ్వు.
అర్థం అయింది కదూ? ఈ సందేశంలో నీకు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనేది నీకు అర్థమైందని, అర్థమయ్యేటట్లు చెప్పానని అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి నుంచి నీ జీవితాన్ని నువ్వు చక్కగా ఆనందభరితంగా సంతోషంగా అనుభవిస్తావని ఈ దుర్గమ్మ నీ నుంచి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్తున్నారు అమ్మవారు.
కొంత సమయంలోనే నీ మనసు స్పష్టమైపోతుంది, శాంతితో నిండిపోతుంది, లేదా అశాంతిలో మునిగిపోతుంది. అప్పుడు నీకు సరైన మార్గం తెలుస్తుంది. బిడ్డ, ఇదే నేను నీకు ఇస్తున్న ఆదేశం అని అనుకుంటావో మరేదైనా అనుకో, కానీ నువ్వు గుర్తిస్తావు.
విన్నారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా ఎంతగానో గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ.
నీ దుర్గమ్మ ఏం చెప్తుందో ఆలకిస్తున్నావు కనుక నీకు ఖచ్చితంగా అర్థమయ్యే తీరుతుంది.
నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి అమ్మవారికి ఒక లైక్ అయితే ఇవ్వండి.
తల్లి, నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉన్నాయమ్మా, కానీ నువ్వే దాన్ని గమనించుకోలేక ఇన్నాళ్ళు ఉన్నావు.
అమ్మవారి కృపా కరుణా కటాక్షములు మనందరిపైన, మన కుటుంబం పైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు ఆ తల్లి మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మన కుటుంబ సభ్యులందరిపైన కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
నా బిడ్డ నమ్మకం నీ ఫలితంపై భరోసా పెట్టినప్పుడు వస్తుందమ్మా, పరిస్థితులపై కాదు. నీకు కనిపిస్తున్నది భ్రమ, నేను చేస్తున్నది రహస్యం. ఇక జరగబోయేది చమత్కారం. నీ చుట్టూ విషయాలు ఎందుకు చెడిపోతున్నాయి? సంబంధాలు ఎందుకు విడిపోతున్నాయి? స్నేహాలు ఎందుకు దూరమవుతున్నాయి? వ్యక్తులు ఎందుకు మారుతున్నారు?
అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా ఫ్రెండ్స్.
ఎందుకో తెలుసా?
మరి మనందరము కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలి అంటే అమ్మవారు చెప్పిన బాటలో మనం నడవాలి కదా.
నేను నీ జీవితాన్ని శుద్ధి చేస్తున్నాను. నీవు కొత్త జీవితం ద్వారం వద్ద నిలబడి ఉన్నావు. పాత తలుపులు మూసివేయకపోతే కొత్తవి తెరవబడవు బిడ్డ.
అమ్మ ఏం చెప్తున్నారో వాటన్నిటిని కూడా మనం అర్థం చేసుకుని అమ్మవారి బాటలో నడిస్తే అమ్మ ఎంతో సంతోషించి పరుగు పరుగున మన కోరికలు తీర్చడానికి వచ్చేస్తారండి.
నేను నీకు కొత్త కొత్త అవకాశాలను, కొత్త ఆలోచనలను మరియు కొత్త నిన్ను ఇస్తున్నాను.
మరలా మరి కలుసుకుందామండి.
ఇప్పటి వరకు ప్రపంచం మాటలతో భయపడిన ఎన్నోసార్లు విరిగిన నీవు కాదు ఇది.
అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.
నేను నీకు సత్యాన్ని అసత్యాన్ని గుర్తించి.